హలో అండి, మా ఇంట్లో ఎప్పుడు బెండకాయ పులుసు చేసినా సరే తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంటుంది. ఇప్పుడు ఆ బెండకాయ పులుసుని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఉల్లిపాయ, కరివేపాకు, జీరా, ఎండుమిర్చి తీసుకొని బాగా ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ధనియా పౌడర్ వేసి బాగా వేపాలి. వేపాక టొమాటోను, అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపాలి. బెండకాయ ముక్కలను వేసి బెండకాయల పైన పొంగు వచ్చేంత వరకు వేపాలండి. వేపాక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ముందుగా క్లీన్ చేసి నానబెట్టుకున్న గుజ్జును వేసుకోవాలి. దీంట్లో వేసుకున్నాక 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసుకున్నాక రుచికి సరిపడా.